Praise the Lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు తన సజీవమైన రెక్కల చాటున మనందరినీ కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, పరలోకమందున్న ప్రభువా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ బంగారు పాదములకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా అయ్యా, ఏ పాటి వారం తండ్రి, బలహీనులమునైనా బుద్ధిహీనులమునైనా అట్టి మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. ఈ ఆదివారం పునరుత్థాన దినమున మేమందరం ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రార్థనలో ఆత్మీయంగా బలపడి మమ్మల్ని సకాలంలో గృహం చేర్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. వాక్యం విని వచ్చేయడం కాదు తండ్రి, ఆత్మకాహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. మా జీవితంలో ఆత్మీయంగా ఎదిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ జ్ఞానంతో వివేకము కలిగి వాక్యానుసారం జీవించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. స్తోత్రంనైనా ఏ పాటి వారంనైనా మాకు నేర్పండి ప్రభా. ఎలా జీవించాలో, ఎలా తగ్గించుకోవాలో మా హృదయాల యందు మీరుండి మీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం మాలో జరిపించండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. ఆత్మతో సత్యంతో ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. పరిశుద్ధుడా స్తోత్రం నేను నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. పెదవుల పరంగా కాదు తండ్రి, హృదయాంతరం నుంచి ప్రార్థించుకోవాలి తండ్రి. హృదయాంతరంగంలో నుంచి ప్రార్థించే హృదయాలు మాకు ఇవి నాయన. సమస్తమే ఎరిగిన దేవాతి దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. వాక్యం విని ఉదయం మంచి నేల మీద పడే విత్తనాలు ఫలించే విధంగా మేము కూడా అలా ఫలించాలి తండ్రి. వాక్యాన్ని విని గ్రహించుకునే శక్తిని మాకు ఇవ్వండి ప్రభా. వాక్యాన్ని విని విడిచిపెట్టేయడం కాదు తండ్రి, వాక్యానుసారం నడుచుకోవాలి తండ్రి. పునరుత్థాన దినములో మేము ప్రార్థనా మందిరానికి వెళ్ళి ఆ వాక్యాలను మమ్మల్ని మేము అన్వయించుకోవాలి తండ్రి. ఆత్మక ఆహారంగా వాక్యాన్ని తీసుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. స్తోత్రం నైనా పరిశుద్ధ స్తోత్రం నైనా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేడు తండ్రి, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు నాయన. ఏ పాటి వారం తండ్రి, గాలి వీస్తే పొట్టు వలె రాలిపోయేటి వాళ్ళం తండ్రి. అట్టి మమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. వాగ్దానం మేము చేసే ప్రతి ఒక్క వాగ్దానం నెరవేర్చే దేవుడు నాయన, చేయి విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. ఒక తల్లి వాడిని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి నాయన. సమస్తం ఎరిగిన వాడివి, సమస్తము సాధ్యమైన వాడివి నీవేనాయన యేసయ్య తండ్రి. మేము మీ చేయి విడిచిపెట్టే వారిగా ఉండకూడదు తండ్రి. మా జీవితాల్లో అపవాదికి చోటిచ్చేవారుగా మేము ఉండకూడదు తండ్రి. అట్టి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. మీ సజీవమైన మార్గంలో కుడికి కానీ ఎడమకు కానీ జరగకుండా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరచండి ప్రభా.
విశాల మార్గంలో అనేక తప్పులు దొర్లుతాయి తండ్రి. మేము విశాల మార్గంలో ప్రయాణించకుండా ఇరుకు మార్గాల్లో ప్రయాణించే విధంగా సహాయం దయచేయనైనా. స్తోత్రం నైనా, స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం నైనా. మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి, ఏమై ఉన్నామో అది మీ కృపయేనైనా. ఒక్క సెకండ్ చాలు తండ్రి, ఒక్క సెకండ్ మీరు చేయి విడిచిపెట్టినట్లయితే ఎంతటి ఘోర ప్రమాదాలు, ఘోర ఉత్పత్తులు జరుగుతున్నాయి మేము కనులారా చూచుచున్నాము తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచారు తండ్రి. అంతకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. అయ్యా, ఏ పాటి వారంనైనా మీ యొక్క నామంలో మేము ఎదగాలి తండ్రి. గడ్డి పరకంటే హీనమైన వాళ్ళం తండ్రి. జిగటగల ఊబి నుంచి పైకి లేవనెత్తి యేసు క్రీస్తు అనే బండ మీద నిలబెట్టిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. మేము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుచుండగా మీరు ఆసీనుడు కండి ప్రభా. నిత్యం అనేక వేల కోట్ల మంది చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఇహలోకంలో పరలోకంలో కొనియాడబడుతున్న మహోన్నతుడు మీరేనైనా యేసయ్య. ప్రార్థన నేర్పునైనా, ప్రార్థన శక్తి ఇవ్వనైనా, ప్రార్థన ఆవశ్యకతను మాకు తెలియజెప్పండి ప్రభా. స్తోత్రంనైనా పరిశుద్ధురా స్తోత్రం. నేను సైన్యములకు అధిపతి అయిన మహోన్నతురా, ఎంతో గొప్పవారు ఉన్నారు తండ్రి, ఎంతో ఉన్నత స్థితిలో ఎంతో మంచివారు ఉన్నారు తండ్రి. వారందరినీ కాదని మమ్మల్ని అందరినీ జీవగ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవునికి సమస్తము సాధ్యమే కదా తండ్రి. తల్లి గర్భంలో రూపింపక ముందే మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడు మీరేనైనా యేసయ్య తండ్రి. మేము తప్పిపోతున్న సమయంలో మా చేయి విడిచిపెట్టకుండా మమ్మల్ని పైకి లేవనెత్తి మీ రక్షణ వైపు, మార్గం వైపు మమ్మల్ని అడుగులు వేయించి మాకున్న పాప వస్త్రాన్ని తీసివేసి రక్షణ వస్త్రాన్ని కప్పిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నైనా. మీ యొక్క నామంలో మీ అందరం బలంగా ఎదగాలి తండ్రి. మా జీవితాల్లో మేము అపవాదికి చోటు ఇవ్వకుండా మీ సజీవమైన మార్గంలో నడుచుకునే వారిగా, అలాగే అపవాది క్రియలను ఎదిరించే వారిగా మేము ఉండాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వనైనా. ప్రతిదీ కూడా మేము ప్రార్థనలో అడిగి పొందుకోవాలి తండ్రి, విశ్వసించాలి తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైనట్లుగా ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థించుకునేవారుగా మేము ఉండాలి తండ్రి. బైబిల్లో చూస్తున్నాం తండ్రి, ఎంతోమంది విశ్వాసంతో ప్రార్థించేవారు ఉన్నారు తండ్రి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించారు తండ్రి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను ఆపారు తండ్రి. స్తోత్రాలనైనా. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ వాళ్ళు నడిపించారు తండ్రి. మమ్మల్ని కూడా నడిపించండి ప్రభా, మీ సజీవమైన మార్గంలో నడిపించండి ప్రభా. వాక్యానుసారం నడుచుకునే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క విశ్వాసిని, వారి కుటుంబ సభ్యుల్ని, వారికి ఉన్న అనారోగ్య సమస్యల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎంతోమంది బీపీలతో బాధపడుతున్నారు తండ్రి, షుగర్లు వచ్చేసి ఎంతో బాధపడుతున్నారు తండ్రి. అలా కిడ్నీ స్టోన్స్, కిడ్నీ పాడైపోయి డయాలసిస్ గురించి బాధపడుతున్నారు తండ్రి, చేయించుకోలేక పరిస్థితుల్లో ఉంటున్నారు తండ్రి. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్నారు తండ్రి, వారందరినీ ముట్టండి ప్రభా, తాకండి ప్రభా. పూర్తి స్వస్థత ఆరోగ్యం మీ నామములో ఇవ్వండి ప్రభా. పరలోక వైద్యుడు నీవేనైనా, పరలోక వైద్యుడివి ఇహలోక వైద్యుని చేత వైద్యం జరిపించి వారికి ఉన్న అనారోగ్య సమస్యలైన యేసు క్రీస్తు నామములో అపవాది అగ్ని బాణములను మీరు వెళ్ళగొట్టండి ప్రభా. వారికి పూర్తి స్వస్థత, ఆరోగ్యం, సహాయం దయచేయండి అనేసి అతను వారు మనుషులను ఆశ్రయించట కాదు తండ్రి, మీ మీద ఆధారపడే హృదయాలు ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. మీ మీద హృదయాలు ఆనుకునే ఉండే హృదయాలు వాళ్ళకి ఇవ్వండి ప్రభా. స్తోత్రం నాయన. ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి నాయన, పూర్తి స్వస్థత ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎంతోమంది నాయన 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ మీ అంగీ ముట్టగానే స్వస్థపరచబడింది తండ్రి. అంత కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. అలాగే ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సమరయ స్త్రీని దర్శించారు తండ్రి, అలాగే మమ్మల్ని కూడా దర్శించండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా. అలాగే వ్యసనాలు బారి పడిపోతున్నారు తండ్రి, ఎంతోమంది తాగుడికి బానిస అయిపోయి ఎంతోమంది కుటుంబాలను కోల్పోతున్నారు తండ్రి. బిడ్డల మధ్య, భార్యాభర్తల మధ్యన కుటుంబాలన్నీ విచ్ఛిన్నం అయిపోతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, తాగుడు బానిస నుంచి ప్రతి ఒక్క బిడ్డను విడుదలకు దయచేయండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా. మీరు ముట్టండి ప్రభా, ఒక్క సెకండ్ చాలు కదా తండ్రి, వాళ్ళ హృదయాలు మార్చే దేవుడు నీవేనైనా సహాయం దయచేయండి ప్రభా. వాళ్ళ జోదాలు, అలాగే బెట్టింగ్ యాప్స్ అని అవన్నీ ఇవన్నీ ఎంతోమంది బాధపడుతున్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ సజీవమైన మార్గంలో నడిపించండి ప్రభా. అలాగే కుటుంబాల్లో కూడా భార్య భర్తల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. భర్తకు లోబడే హృదయం భార్యకి, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి వారి కుటుంబంలో రక్షణ కలిగించండి ప్రభా. మీ సజీవమైన మార్గం నడిపించండి ప్రభా. అలాగే ఎంతోమంది రుణ భారాలతో బాధపడుతున్నారు తండ్రి, ఆర్థిక రుణ భారాలన్నీ వారి మీ నామంలో తీసివేయండి ప్రభా. యేసయ్య తండ్రి, ఎందుచేత చేశారు ఆ రుణాలు మాకు తెలియదు, మాకైతే తెలియదని మీకు సమస్తం ఎరిగిన వాడు నేను ఆ రుణ భారాలను తీర్చుకోలేక ఎంతో బాధపడుతుండగా, రాత్రి బవళ్ళు నిద్ర లేకుండా బాధపడుతున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి కూడా ఒక మార్గం సరళం చేసి ఆ రుణాలను తీర్చుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే బిడ్డల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంతో మనోహరమైన సన్నివేశించిన విధంగా వారందరి మధ్య సమాధానం పెట్టండి ప్రభా. స్తోత్రం నాయన, పరిశుద్ధ స్తోత్రం నాయన. ఈ ఉపవాస దినములు ఎంతోమంది ఉపవాసాలు ఉంటుండగా వారికి కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. మీ యొక్క నామంలో అందరూ బలంగా ఎదగాలి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకున్న సమస్యను, మొండి సమస్యల మీద నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో తీసివేయండి ప్రభా. అలాగే వారికి అందరికీ పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇస్తారని, వారికి ఉన్న బలహీనతలు మీ నామంలో తీసివేస్తారని మిక్కిలి వినయం బతిమాలి అడిగి వేడుకుంచున్నా నా పరమ తండ్రి. నా హృదయం నుంచి వచ్చిన ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వేడుకుంచున్నా నా పరమ తండ్రి. Amen, amen, amen.